Hi hello good morning, welcome back to Janaki Ram channel. అందరూ ఎలాగున్నారు? నాకైతే కొంచెం నీరసంగా ఉందండి, హెల్త్ బాగాలేదు. ఇంకా ఫ్రైడే అయితే అయిపోయింది నిన్న సక్సెస్ఫుల్గా. నిన్న వీడియో అయితే షూట్ చేయడం అవ్వలేదు. నిన్నటి వీడియో ఏమైనా క్లిప్స్ ఉంటే చిన్న చిన్నగా పెడతానమాట, మధ్య మధ్యలో చూస్తుండండి. అలాగే ఈరోజు సాటర్డే మార్నింగే లేచాను, పూజ అయిపోయింది. ఇంకా బయట చిన్న పని ఉంటే చూసుకొని వచ్చానమాట. నాలుగింటికి లేవాల్సి వచ్చింది. నిన్న నాలుగింటికి లేచా, ఫ్రైడే సాటర్డే ఫ్రైడే అని పూజకని. ఈరోజు నాలుగింటికి లేచాను. లేస్తే మంచిదేలండి, కాకపోతే ఆరోగ్యం బాగున్నప్పుడు లేస్తే బాగుంటుంది, ఆరోగ్యం బాగోలేనప్పుడు ఇంకా నీరసం వస్తుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూసేవారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎంతో చెప్తున్నాను మీ అందరికీ కూడా, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడగానే ఏం లేదు, ఒక లైక్ ఇచ్చేయండి చాలు. చూసిన ప్రతి ఒక్కరికి, కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి అందరికీ చెప్తున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడైతే రైస్ అయితే పెట్టాను, కుక్ అవుతుంది. పిల్లలైతే లేచారు. నా మొహం చూడండి ఎలాగంటే అలాగుంది అబ్బో. ఇదిగోండి ఇక్కడైతే బెండకాయలు తీసాను, బెండకాయ కర్రీ చేద్దామని కడుగుతున్నాను. బెండకాయ ఫ్రైయో పులుసో ఏదో చేద్దామని. నాకైతే మధ్యాహ్నం నా ఒక్కదానికే భోజనం ఉంది, భోజనాలు చెప్పారు. ఇంకా రేపైతే ఫుల్ ఫ్యామిలీ అందరికీ భోజనాలు ఉన్నాయన్నమాట. రేపు సండే కదా. ఇక్కడ ఒక అమ్మాయి మెచ్యూర్ అయింది. ఆ అమ్మాయికి ఆ అమ్మాయి పని మీద మార్నింగ్ నాలుగు గంటలకు వెళ్ళాను ఈరోజు. ఇంకా ఈరోజు అయితే అక్కడే నాకు భోజనం. పిల్లల వరకు లంచ్, ఈరోజు సాటర్డే కదా స్కూలు, లంచ్ బాక్స్లో లంచ్ బాక్స్ కోసం బెండకాయ ఫ్రైయో పులుసో జ్యూసో ఏదో చేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇది మీరైతే చూస్తూ ఉండండి. నీ దాంట్లోనే వేస్తున్నాను నాన్న. పిల్లలకైతే వేడి నీళ్ళు పెడుతున్నానండి. కొంచెం తులసాకులు వేసి మరిగించాను అనమాట. మంచిది హెల్త్కి. ఇదిగోండి తులసాకులు, తిన్నే మంచిదే తులసి ఆకులు. ఏంటి కప్పేసుకున్నాను, ఈ కప్పు కూడా కొంచెం వేసి లంచ్ బ్యాగ్ పెట్టేస్తాను. మళ్ళీ
నేను పెట్టుకుంటాను పో, నీకు లేదా కదా.
ఇది ఓపెన్ చేయి, రెండు చేతులతో పెట్టుకో.
ఇది నాది అక్కది, ఇది నాది అక్కది.
సర్లే, ఎవరిదైతే ఏముంది, పెట్టేసి నోరు సైడ్కి పెట్టు.
ఇదేంటి?
అదేంటా పెట్టడం?
లైటింగ్ ఎలా పడుతుందో. పపాయ అయితే తెచ్చారు తినమని, అది రెండు రోజుల నుంచి అలాగే ఏడుస్తుంది అనమాట, తినడం అవ్వట్లేదు. ఏంటి మీకు జాంకాయలు బ్రేక్ పెట్టాలా? పండిపోయి నీకు పెట్టాలా?
ఇంటికి పెట్టి పండుగకి పెట్టు.
నాకొద్దు.
నా ప్రోడక్ట్ అనవసరం.
అతను వెళ్ళిపోయారండి ఆఫీస్కి అయితే. ఇదిగోండి నాకైతే ఈ బట్టలు ఉన్నాయి మడత పెట్టడానికి, చాలా అంటే చాలా ఉన్నాయి. కబోర్డ్ కూడా సర్దాలి కొంచెం, గజిబిజి అయిపోయింది అనమాట. పిల్ల రిబ్బన్లు ఎక్కడ పడితే అక్కడే పడేస్తుంది, మిషన్లో వేయాలి ఈ రిబ్బన్లు. బాగా జలుబు చేసేటట్టుంది, చిరాకు ఏదో లాగుంది ప్రాణంకి. బట్టలు అయితే వేసాను, ఆరబెడుతున్నాను. త్రీ డేస్ అయ్యింది బట్టలు వేయలేదు. ఫుల్ ఎండ అయితే వచ్చింది, చాలా బాగుంది ఎండ. ఇంకా వర్షం సాయంత్రం పడుతుందేమో. బట్టలు ఫుల్గా ఎండబెట్టేసాను అనమాట. ఇంకో ట్రిప్ ఉంది వేయాలి, అది అయిపోతే కొంచెం కొంచెం రైస్ పెట్టాలి, అతను భోజనంకి వస్తానన్నారు. కొంచెం గిన్నెలు అయితే ఉన్నాయి, కొంచెం కాదు ఎక్కువే ఉన్నాయండి, తోమాలి. ఇంకా పిల్లలు వెళ్ళారు కదా ఇప్పుడేనే. నేనైతే కొంచెం వేడి అన్నం తింటాను. మాకు సింక్ కింద వాషింగ్ మిషన్కి ఒకటే ట్యాప్ అయిపోవడం ఇబ్బంది అయిపోతుంది. ఇవన్నీ తోమేసి ఏదో ఒక కర్రీ అయితే మళ్ళీ చెయ్యాలి నైట్కి. ఇప్పటికి కొంతసేపు రెస్ట్ అయితే తీసుకుంటాను, కళ్ళు లాగట్లేదు నాకు, తలంతా లాగేస్తుంది అనమాట. కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాక అప్పుడు పని అంతా స్టార్ట్ చేస్తాను. అయితే లెవెన్ అయ్యిందండి. నేనైతే ఇవ్వండి ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, వేసుకోలేదు, తెచ్చారు. ఇది విటమిన్ ట్యాబ్లెట్ అంట, ఇది ఫీవర్ ట్యాబ్లెట్ తెచ్చారనమాట. తెస్తే ఏకం ఎక్కువ తెచ్చేస్తారు, లేకపోతే లేదు అన్నట్టు. ఈ ట్యాబ్లెట్లు వేస్తేనే కొంచెం తేలిగ్గా ఉంటుంది, లేకపోతే అమ్మో. రైస్ అయితే పెట్టనండి ఇంకా. నిన్న చేశాను గారెలు, గారెలు ఉన్నాయి, వాటికేమో ఇదిగోండి ఒక మూడు గారెలు ఉన్నాయి. అతను మట్టుగా పెరుగు వడ చేద్దాం అనుకుంటున్నాను. రైస్ అయితే కొంచెం ఉంది, అతను తినేస్తారు. నేను ఎలాగో భోజనంకి వెళ్తాను కాబట్టి ఇంకా పెరుగు వడకి పోపు పెట్టాలనేసి గిన్నెలు ఉన్నాయి, తోమలేదు. పడుకున్నాను, పడుకునేటప్పటికి వాటర్ వచ్చింది, వాటర్ వచ్చిందని మళ్ళీ లేచాను అనమాట మధ్యలోనే. అలాగా అయితే చేసేసానండి. ఇదిగోండి పోపు పెట్టేశాను అనమాట పెరుగువడ. ఇంకా అతనైతే అతను మధ్యాహ్నం లంచ్కి వస్తాను అన్నారు కదా, ఇంకా రైస్ అయితే ఎక్కువ తినకూడదు అనమాట అతను. అందుకనేసి ఇంకా వాళ్ళు ఎలాగో ఉన్నా ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించే కన్నా ఇంకా ఇలా చే చేసేస్తే అతనికి కూడా కొంచెం కడుపు నిండుగా తింటారు కదా అనేసి ఈ రకంగా చేశాను. బెండకాయ కర్రీ ఉంది, చారు ఉంది, ఇంకా కొంచెం రైస్ ఉంది, ఎక్కువ లేదు. రైస్ పెడదాం అనుకున్నాను, ఇంకా పెట్టలేదన్నమాట. ఇంకా వడలు ఉన్నాయి కదా, ఇంకా వడ అయితే పెరిగేసి పోపు పెట్టేద్దాము అని ఒక ఐడియా వచ్చింది, వెంటనే అయిపోయిందనమాట. బూర్లు ఉన్నాయి, ఈ బూర్లు ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు అసలు. చాలా అంటే చాలా ఉన్నాయి, నిన్న పూజకు చేసినాయి అనమాట. ఈ ప్లేట్లోనే ఉన్నాయి, ఏం చేయాలా అనేసి చూస్తున్నాను. ఇంకా ఉండవు, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టినా గట్టి అయిపోతాయి, అందుకే బయటే ఉంచాను. మా వాడు అయితే తింటున్నాడు, కాకపోతే ఎక్కువ తింటే మంచిది కాదు కదా అని నేనే పెట్టట్లేదు అనమాట. ఈసారి ఫస్ట్ టైం అండి, చాలా బాగా వచ్చాయి బూర్లు, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను తిందామంటే గ్యాస్ట్రిక్ నాకు, అందుకని ఆలోచిస్తున్నాను, లేకపోతే తినేసి ఉన్నాను, కుమ్మేసి ఉన్నాను శుభ్రంగా. బూర్లు అంటే నాకు చాలా ఇష్టం, కానీ తప్పదు, గ్యాస్ట్రిక్ ఉంది కదా మరి తినకూడదు. అందులోకి ఇప్పుడు మందులు ఒకటి వేస్తున్నాను, రిస్క్ ఎందుకనేసి. ఇంకా భోజనంకి అయితే వెళ్ళాలి చెప్పాను కదా. ఇంకా బట్టలు ఉన్నాయి కొంచెం మడత పెట్టి రెడీ అయ్యి ఉంటే వాళ్ళకి కొంచెం స్వీట్ ఏదైనా కొనేసి తీసుకొని వెళ్ళి ఇచ్చేసి భోజనంకి అయితే రెడీ అవ్వాలన్నమాట. భోజనం చేసి వచ్చేయడమే, మళ్ళీ రేపు మళ్ళీ భోజనాలు అక్కడే ఉన్నాయిలేండి. ఆ అమ్మాయిని నేను కూర్చోబెట్టాను అనమాట, మెచ్యూర్ అయింది. పేరెంటాలుగా నాకు పిలిచారనమాట భోజనం కోసం. ఈరోజు మార్నింగ్ కూడా స్నానం చేయించడానికి కూడా రమ్మన్నారు, నాలుగింటికి వెళ్ళాను అనమాట. అందుకని ఇంకా నిన్న నాలుగు లేచాను, ఈరోజు నాలుగు లేచాను అని చెప్తున్నాను మీతో మా ఇందాక.
ఇంట్లో రెండు నిమిషాలకి పిచ్చి కుక్కలు అవుతావు. బయట ఎండలో మాత్రం నుంచోబెడతావు చక్కగా.
ఎండలో ఎక్కడ నించున్నాను, నీడలోనే కదా నించు.
ఆ, నీకు నచ్చితే పర్వాలేదు, నచ్చకపోతేనే పిచ్చి కుక్కలు అవుతావు.
ఇప్పుడైతే భోజనంకి వెళ్తున్నానండి నేను, ఎందుకంటే అతను వచ్చారు, స్వీట్ కొనేసి తీసుకొని ఇచ్చేసి భోజనం చేసి వచ్చేయటమేనమాట. వచ్చేటప్పుడు వీడియో అనేది కంటిన్యూ చేస్తాను, బండి మీద ఉన్నాను అవ్వట్లేదు. స్వీట్ అయితే తీసేసుకున్నానండి వన్ కేజీ. ఇంకైతే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉంటుంది అనమాట. అతను నాకు డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. సేమియా ఉప్మా అయితే చేశానండి, కొన్ని రవ్వ సేమియా కలిపి. వీళ్ళు వచ్చారు ఆ కింద నుంచి ఆడుకొని, మేమైతే తింటున్నాము. రేపైతే ఒక ఫంక్షన్ ఉందన్నమాట. ఆ ఫంక్షన్లోని హెల్ప్ కావాలంటే వెళ్ళారు ఇతను, వాళ్ళ ఫ్రెండ్సేనమాట. ఆ ఫంక్షన్ కోసం మాట్లాడదామని అంటే పిలిస్తే వెళ్ళారనమాట. అతను ఇంకా రాలేదు, మేమైతే తినేస్తున్నాము. టైం అయితే ఎయిట్ థర్టీ అయిపోయింది.
ఈ ఎదవని అగ్గిపెట్టి మనసుకు అప్ప చెప్పాలి, ఎగిరి తంతాడు.
వీళ్ళు ఇప్పుడే కింద నుంచి వచ్చారు ఆడుకొని.
వీడి గురకలో కూడా తాగినట్టు.
ఏమైంది?
డబ్బులు పోయాయి.
ఏం పోలేదు.
భోజనాలు అయితే అదే మా టిఫిన్లు అయితే అయిపోయాయండి. ఇంకా మేమైతే పడుకుంటాము. రేపు సండే కదా, హాయిగా ఏ తొమ్మిదికో ఎందుకో లెగుస్తాను అనుకుంటాను, కానీ ఐదుకే మెలకు వస్తుంది అనమాట.
టైం ఎంత అయింది?
ఇది అక్కడే ఉంటుంది.
మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకేనండి, bye bye, good night, all of you.
పడుకోదు పడుకోదు.
మళ్ళీ రేపటి సండేతో కలుద్దాం.